అందరికి నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగున్నారని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి ఇంకా అత్తయ్య అయితే యూఎస్ నుంచి అయితే వస్తున్నారనమాట. నేను వీడియోలో చెప్పాను కదా అత్తయ్య అయితే వస్తారని చెప్పి. ఇంక ఈరోజు ఇంకా అత్తయ్యని తీసుకురావడానికి అయితే వెళ్తున్నామండి. అత్తయ్య 1:30కి అట్లా దిగుతారని చెప్పారు. ఇంకా పిల్లలు రెడీ చేసాము. ఇప్పుడు టైం వచ్చి 8:30 అట్లా అవుతుంది. మా వారు అయితే ఇంకా ఆఫీస్ నుంచి అయితే రాలేదండి. ఇంకా ఆఫీస్ నుంచి వస్తే ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అయితే ఇంక బయలుదేరదామని చెప్పి అనుకుంటున్నాము. పిల్లలిద్దరు అయితే రెడీ అయ్యారు. పిల్లలిద్దరు అయితే భోజనం అయితే చేసేసారనమాట. ఇక్కడ చూడండి, చిన్న బాబు అయితే ఆడుకుంటున్నాడు. పెద్ద బాబు ఏమో మా వారిని మామయ్య గారితో కలిసి వెళ్ళారనమాట. చూడు ఎలా ఆడుకుంటున్నారు ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా welcome to India అని చెప్పి ఒకటైతే ఒక బోర్డు అయితే తయారు చేస్తాం. మా తోడుకోళ్ళ వాళ్ళు వచ్చేటప్పుడు వాడికి కూడా అదొక ఇంట్రెస్ట్ అనేది వస్తుందని చెప్పి ఇలా అయితే ట్రై చేశాను అనమాట. ఇట్లా వచ్చి ఒక బొకే అనేది నేనే ప్రిపేర్ చేశానండి. చూడండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసి చెప్పండి. సింపుల్గా అయితే ఇంట్లో అయితే తయారు చేశాను. ఇంకా అంటే మనం ఎక్కడ ఇంకా బయట దిగం కదా అని చెప్పి ఇంక ఇక్కడ ఇంక బయలుదేరేస్తే ఇంక మాకు నెల్లూరు నుంచి ఇంకా చెన్నై మాకు దగ్గరే అండి. 3 అవర్స్ పడుతుంది అనుకుంటాను. ఇంకా అంటే ట్రాఫిక్ ఏం లేకపోతే 3 అవర్స్ కల్లా. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తానండి. ఇంకా అత్తయ్య వచ్చిన తర్వాత ఇంకా వ్లాగ్స్ కూడా అవి తీస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా చెన్నై అయితే బయలుదేరేసిన తర్వాత మధ్యలో ఒక చోట అయితే ఆగి టిఫిన్ అయితే చేసామండి. ఇంకా బాబుకు కూడా కొంచెం తినిపిస్తున్నాను, తింటాడని చెప్పి. ఇంకా చెన్నైకి అయితే నేను ఇంకా బయలుదేరేటప్పుడు ఇంకేం వీడియో అనేది షూట్ చేయలేదు. ఇక్కడ డైరెక్ట్గా చెన్నై వచ్చిన తర్వాత మాత్రం వీడియో అనేది తీశాను. ఎందుకంటే నైట్ టైం కదా, వీడియో తీయడానికి అంత ఏం కుదరలేదనమాట. మేము వచ్చేటప్పటికి 1:30 అయిందండి. 1:30 అయిన తర్వాత ఫ్లైట్ వచ్చి 2 o'clock అనమాట. ఇంకా హాఫ్ అన్ అవర్ అయితే ఇంకా కార్లోనే కూర్చొని వెయిట్ చేసాము. కింద కూడా దిగలేదనమాట. ఇంకా డైరెక్ట్గా పార్కింగ్ వచ్చి 4th ఫ్లోర్లో ఇచ్చారు. ఇంకా అక్కడికి వచ్చి కార్లోనే హాఫ్ అన్ అవర్ సేపు కార్లోనే కూర్చున్నాము. తర్వాత కొంచెం అవతలకు వచ్చి చూస్తే ఫ్లైట్స్ అనేవి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు ఎన్నిసార్లు ఎయిర్పోర్ట్కి వచ్చినా ఫ్లైట్ అనేది ఎంత దగ్గరగా అయితే ఎప్పుడు చూడలేదనమాట. ఇంకా అత్తయ్య వాళ్ళని ఎక్కించడము లేదా అవంతి మా తోడుకోళ్ళ వాళ్ళు వచ్చేటప్పుడు ఇంకా ఎగ్జిట్ నుంచి నుంచోవడము ఇంక ఇదే జరుగుతూ ఉండింది. కానీ ఇక్కడ ఫస్ట్ టైం చూసామన్నమాట ఫ్లైట్. ఇప్పుడు వచ్చే అత్తయ్య వచ్చే ఫ్లైట్ కూడా ఇదే అనమాట, ఎమిరేట్స్. ఇంకా లోపల చెకింగ్ అంతా ఉంటుంది కదా, ఇంకా అత్తయ్య బయటకు వచ్చేటప్పటికి ఎట్లేదన్నా హాఫ్ అన్ అవర్ అయితే పడుతుందని చెప్పి ఇక్కడి నుంచే మేము ఇంకా వీడియో అనేది చూస్తూ ఇంకా అంతా నుంచొని ఉన్నాం అనమాట. చూసారా బయట అంతా ఎయిర్పోర్ట్ అంతా వచ్చి ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, చాలా పెద్ద ఎయిర్పోర్ట్ అనమాట.
ఆ నైట్ టైం అయితేనే ఇంత షో ఉంటుంది. డే టైం ఎప్పుడు రాలేదులేండి, నైట్ టైమే వచ్చాము ఎప్పుడు వచ్చినా కానీ. ఇదంతా ఎయిర్పోర్ట్ అనమాట. బయట అంటే ఇది ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి ఇక్కడ నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది. కింద నుంచి అయితే మొత్తం లైట్లే అనమాట, చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా చిన్న బాబును కూడా లేపాము చూస్తాడని చెప్పి. ఇంకా పెద్ద బాబు అయితే ఆల్రెడీ చూస్తూ ఉన్నాడు. ఇంకా ఫ్లైట్లు అయితే ఇంకా మాకు మేము ఉన్నప్పుడే ఇక్కడ చాలా ఫ్లైట్లు అయితే రావడం అయింది, వెళ్ళడం కూడా అయ్యింది. ఇక్కడైతే ఇంకా నుంచొని మా వారు నేను ఇంకా చిన్న బాబుని లేపాము. కొద్దిసేపు అట్లా చూసి మళ్ళీ పనుకున్నాడు అనమాట. జీతు చూడండి ఫ్లైట్ ఫ్లైట్ అని చెప్పి ఇంకా అంటూ ఉంటున్నాడు అనమాట. అది సౌండ్ వస్తుంది, ఇది అంటే ల్యాండ్ అయ్యేటప్పుడు మూవ్ అయ్యేటప్పుడు అవి సౌండ్ వస్తూ ఉన్నాయన్నమాట. చూస్తూ ఉన్నాడు. మా చిన్నబాబు అయితే మేలుకొని ఉన్నాడు. ఒకసారి చూసి మళ్ళీ అయితే పనుకున్నాడు అనమాట. ఇదిగోండి లేచేసి మళ్ళీ పనుకున్నాడు. ఏం అర్థం కాలేదు. కారులో చాలాసేపు నిద్రపోయాడు. మంచి నిద్ర టైం అనమాట. 1:30 2 లోపు అంటే మంచి నిద్ర టైం కదండి. ఇంకా 2 అయిపోయింది. అత్తయ్య ఫ్లైట్ కూడా ల్యాండ్ అయిపోయింది. మేమైతే ఇంకా కిందకి వెళ్ళి ఇంకా అత్తయ్యనైతే ఇంకా వెయిట్ చేసి ఇంకా ఆ అత్తయ్యనైతే ఎక్కించుకొని అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరి వస్తాము. మన ఛానల్ని ఇలాగే చూస్తూ ఉండండి. చూసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఫస్ట్ మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడే 2 ఫ్లైట్లు అయితే మూవ్ అవ్వడానికి అంటే బయలుదేరడానికి అయితే రెడీగా ఉన్నాయన్నమాట. ఇక్కడ ఒక ఫ్లైట్ ఉంది. ఇంకా చూస్తూనే ఉండాలి కానీ ఇంకా వస్తూ ఉన్నాయి, ఇంకా వెళ్తూ ఉన్నాయి అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా లైట్ వెళ్తురు అంత బాగా అంటే లైట్కి షేడ్ వస్తుంది కానీ ఇంకా చాలా బాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే మనకు చూపిస్తూ ఉంటుంది ఇంకా అంటే ల్యాండ్ అయింది ఇట్లాగా. మేము ల్యాండ్ అయింది అయితే చూసాము. ఇంక ఇక్కడికి వచ్చి ఇంకా అత్తయ్య వాళ్ళ కోసం అయితే వెయిటింగ్ చేస్తున్నాము. ఇక్కడైతే అత్తయ్య అయితే వచ్చేసారనమాట. ఇంకంటే బయటకు వచ్చేటప్పుడు ఇంకా క్లారిటీగా తీద్దాం అనుకున్నాను, అస్సలు చాలా రష్గా ఉంది. ఇంకా అందరూ బయటకు వస్తూ ఉంటే ఇంకా అందరూ ఉంటారు కదా, దాంతో ఏంటంటే మేము తయారు చేసిన షీట్ కూడా ఇంకా అత్తయ్యకి ఇచ్చేంత టైం లేదనమాట. జస్ట్ పట్టుకున్నాడు. ఇంకా అసలు జనం అంతా ఎక్కువగా వస్తుంటే ఇంకా రష్గా ఉందనమాట. ఇంకా అందుకని ఇంకా ముందు బయటకు వచ్చి కాసేపు ఇంకా తర్వాత ఇంకొద్దిసేపు రిలాక్స్ అట్లా అయ్యామన్నమాట. ఇంకా మా బాబు అయితే వచ్చిన దగ్గర నుంచి గ్రాండ్మా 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 అని చెప్పి ఇంకా అంటూ ఉన్నాడు. ఊరికే ఒక ఫోటో అనేది తీశాను, చాలా బాగున్నాడు క్యూట్గా అని చెప్పి. ఫోటో అనగానే అది ఒక ఎక్స్ప్రెషన్ అయితే ఇస్తూ ఉంటాడనమాట.
ఇంకా అత్తయ్య అయితే ఇంక వచ్చిన తర్వాత ఇంకా మా తోడుకోళ్ళ వాళ్ళకి కూడా చెప్తుంది, ఇంక నేను దిగేసానని చెప్పి చెప్పాలి కదండి. ఇంకేంటంటే ఫోన్ అంటే ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా మనం ఆన్ చేసేటప్పటికి అది ఫోన్ కూడా ఏంటో ఆన్ అవ్వలేదు. ఇంకా టెన్షన్ పడతారని చెప్పి ఇంకా రాగానే అయితే ఫస్ట్ ఫోన్ చేసి అయితే చెప్పేశారు. ఇక్కడైతే ఏంటంటే ఒక చేశారు కదా అని చెప్పి ఇంకా అత్తయ్యకి అయితే ఇప్పించాము. Welcome to India అని చెప్పి చెప్తున్నారు. బుకే అయితే ఇంకా అసలు అంతా ఇదైపోయింది.
వాడికి అట్ట చెప్పలేక అట్టగే పట్టుకుంది.
చాలా హ్యాపీగా అయితే ఉండింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చి ఏంటంటే మంచిగా నిద్ర వస్తుందని చెప్పి ఇంకా కాఫీ అని చెప్పి కాఫీ అయితే తాగేసాము. కాఫీ తాగిన తర్వాత పార్కింగ్లోనే ఉంది. ఇంకా ఆ కార్కి అయితే ఫోన్ చేసుకొని ఇంకా లగేజ్ అంతా ఇంకా కారు మీదకి పెట్టేసుకొని ఇంకా బయలుదేరదామని చెప్పి ఇంక ఇక్కడైతే చూస్తూ ఉన్నాము. ఎయిర్పోర్ట్లోనే చూడాలి. ఇంకా వచ్చేటప్పుడేమో అందరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు, వెళ్ళేటప్పుడేమో కొంచెం బాధగా ఉంటారు. అన్ని ఎక్స్ప్రెషన్స్, అన్ని ఎమోషన్స్ ఎయిర్పోర్ట్లోనే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇది ఎగ్జిట్ కాబట్టి మనకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఏం కనిపించవు, ఓన్లీ వచ్చేవే కనిపిస్తాయి. Thank you for watching friends, bye.